ఈరోజు మనం సెబాషియస్ ఫిలమెంట్స్ అండ్ blackheads గురించి మాట్లాడుకుందాం. వాటి చుట్టూ ఉన్న అపోహలు కానీ అవి రావడానికి గల కారణాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నార్మల్గా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఇక్కడ ముక్కు మీద ఈ బ్లాక్ హోల్స్, blackheads కానీ లేదంటే ఈ సెబాషియస్ ఫిలమెంట్స్ అంటే తెల్ల తెల్ల ఉండడం వల్ల నిజంగా వాళ్ళు కొంచెం కాన్ఫిడెన్స్ని కోల్పోతారన్నమాట. సో కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. సో ఇది రావడం గల కారణం ఏంటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అది రావడం గల కారణం ఏంటిదంటే మన బాడీలో సెబమ్ ఉత్పత్తిని అధికంగా విడుదల చేయడం వల్లనే ఇవి వస్తున్నాయన్నమాట. సెబమ్ ఎందుకు అధికంగా ఉత్పత్తి అవుతుందంటే మన బాడీలో ఆండ్రోజన్ అనే హార్మోను సమతుల్యత లేకపోవడం వల్లనే ఈ సెబమ్ అనేది అధికంగా ఉత్పత్తి అయ్యి ఇక్కడ మనకు దాని యొక్క రిజల్ట్ అనేది ఈ blackheads and sebaceous filaments అన్నమాట. సో బేసిక్గా మరి ఎలాంటి ఆహార పద్ధతులు వాడిన ఎలాంటి వాటిలు ఉంటే ఈ సెబమ్ యొక్క ఉత్పత్తిని తగ్గించవచ్చు అంటే మనము vitamin A, D, omega 3 fatty acids అధికంగా ఉన్న ఆహారాలను తినడం వల్ల ఈ సెబమ్ ఉత్పత్తి అదుపులో ఉంటుందన్నమాట. అంతేకాకుండా జింక్ రిలేటెడ్ ఫుడ్ కూడా తినాలి. సో జింక్ రిలేటెడ్ అధికంగా ఉన్న ఫుడ్ కూడా తినడం వల్ల కూడా సెబమ్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఎప్పుడైతే సెబమ్ కంట్రోల్లో ఉంటుందో ఖచ్చితంగా blackheads కానీ సెబాషియస్ ఫిలమెంట్స్ అనేది తగ్గుతాయని చెప్పేసి చెబుతున్నారు. సో కాబట్టి ఒక మంచి ఫుడ్ హ్యాబిట్స్ని నేర్చుకొని మంచి ఫుడ్ హ్యాబిట్స్ని ఫాలో అవ్వడం చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ ఫాస్ట్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ ఈ సీడ్ ఆయిల్ రిలేటెడ్ ఫుడ్ కూడా ఎంతవరకు తగ్గిస్తే అంత మంచిదని చెప్పేసి చెప్తున్నాను అన్నమాట. కాబట్టి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ కనుక మీ రెగ్యులర్ టైం టేబుల్లో కనుక మీరు పెట్టుకున్నట్లయితే సో ఇలాంటి సమస్యల నుంచి మీరు దూరం కావచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. Thank you. జై హింద్.